శ్రీమాత్రే నమః. ప్రతిరోజు ఆడవారు ఉదయం నిద్రలేవగానే ఈ మూడు పనులను చేయండి. ఈ మూడు పనులు ప్రతిరోజు ఆడవాళ్ళు చేయటం వల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం చేస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం చేయాలని కోరుకుంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం కలగాలని భావిస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి కాబట్టి. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తర్వాత అమ్మవారు పాలసముద్రం నుండి అమృతం, ఆలాహలం కల్పవృక్షాలతో జన్మించారు. లక్ష్మీదేవి జన్మించిన తర్వాత దేవతలు తాము పోగొట్టుకున్న వంటి సంపదను తిరిగి మళ్లీ పొందారు. అందువలనే లక్ష్మీదేవి ధనానికి అధిపతిగా ఉంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికైతే కలుగుతుందో అలాంటి వారికి ధనానికి లోటు అనేది ఉండదు. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా పూజలు చేస్తూ ఉంటారు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగాలంటే ప్రతినిత్యం ఉదయం నిద్రలేవగానే ఆడవారందరూ కూడా ఈ మూడు పనులు తప్పకుండా చేయాలి. ఈ పనులు చేయటం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. అమ్మవారు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. మన యొక్క సంపద పెరుగుతూ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సిరి సంపదలు మాత్రమే కాదు, అలాంటి ఇంట్లో దాంపత్య జీవితంలో గొడవలు కూడా ఉండవు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా కలగడానికి ఈ మూడు పనులు ప్రతి ఉదయం కూడా చేయాలి. అలాగే మీరు ఉదయం నిద్రలేవగానే ఈ 6 వస్తువులు కూడా చూడకపోవటం చాలా ముఖ్యం. ఈ వస్తువులు చూడటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ వస్తువులు అస్సలు చూడకండి. మరి ఉదయం నిద్రలేవగానే చూడకూడని వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందు మనం ఉదయాన్నే లేవగానే చూడకూడని వస్తువులేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత ప్రతిరోజు ఆడవారు ఉదయం నిద్రలేవగానే ఏ మూడు పనులు చేయాలో తెలుసుకుందాం. మురికి పాత్రలు. ఉదయం నిద్రలేవగానే వంటగదిలో శుభ్రం చేయని వంట పాత్రలు కనిపించకూడదు. మనలో చాలా మంది రాత్రి భోజనం చేసిన తర్వాత ఆ పాత్రలను షింక్ లో వదిలేస్తారు. పొద్దున లేచిన తర్వాత కడుగుతారు. కానీ ఉదయం నిద్ర లేచిన తర్వాత వాటిని చూడటం అశుభం. ఉదయం నిద్ర లేచిన వెంటనే మురికి పాత్రలను చూడటం వల్ల శరీరంలో పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. శాస్త్రాల ప్రకారం రాత్రి వంటగదిని శుభ్రం చేసిన తర్వాతే నిద్రపోవాలి. మురికి పాత్రలు ఉంచడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుంది. ఎందుకంటే కడిగిన పాత్రల నుంచి దుర్వాసన వస్తుంది. అలా రాత్రి మొత్తం ఆ పాత్రల నుంచి చెడిపోయిన వాసన ఇంట్లో పేరుకుపోతుంది. దీంతో మనం నిద్రలో ఆ దుర్వాసన తీసుకుంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. దీంతో ఆసుపత్రిలో చేరాల్సి ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. చెడిపోయిన గడియారం మన జీవితం విధి గడియారంతో ముడిపడి ఉంటుంది. ఇంట్లో చెడిపోయిన గడియారం తప్పుడు సమయాన్ని సూచిస్తుంది. సనాతన గ్రంథాల ప్రకారం చనిపోయిన గడియారాన్ని చూడటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని అంటుంది. ఎందుకంటే తప్పుడు సమయం చూసిన వెంటనే మనం ఆందోళనకు గురవుతాం. అందులో కనిపించే సమయం నిజం అనుకుని వేగంగా పనులు చేసేందుకు ప్రయత్నిస్తుండగా ఏదైనా పొరపాటు జరిగితే జారి కింద పడే అవకాశం ఉందని, అందుకే పనిచేస్తున్న గడియారంని ఇంట్లో ఉంచుకోవాలని సూచిస్తుంది. అద్దం. అద్దం ఉదయం నిద్రలేచిన వెంటనే అద్దంలో తమను తాము చూసుకుంటారు. ఇది వాస్తుశాస్త్రం ప్రకారం శుభమైనదిగా పరిగణించబడలేదు. ఉదయం నిద్రలేచిన తర్వాత ముందుగా భగవంతుని దర్శనం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల రోజు చక్కగా ప్రారంభమవుతుంది. అలా కాదంటే మీ అరచేతులను చూసుకోవటం ఉత్తమం. కలిగినటువంటి అద్దం చూస్తే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని నమ్మకం. ఇక ఆవిరి. పొద్దున వంటగదిలోకి వెళ్తే స్టవ్ మీద ఉన్న కుండలో ఉంచి ఆవిరి వస్తూ ఉంటుంది. ఇది ప్రతికూల శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి దీనిని చూడకూడదు. నిద్ర లేచిన తర్వాత 5-15 నిమిషాల తర్వాత ఇలా చేయటం మంచిది. నలుపు పాత్రలు వంటగదిలోకి కొన్ని పాత్రలు నలుపు రంగులో ఉంటాయి. అలాగే వంటలో చేసేటప్పుడు కొన్ని పాత్రలకు నలుపు మచ్చలు ఏర్పడతాయి. అలాంటి పాత్రలన్నీ ఉదయం పూట చూడకూడదు. ఎందుకంటే ఇది అశుభమైనదిగా కూడా పరిగణించబడుతుంది. గుమ్మడికాయ. గుమ్మడికాయ తినటం ఆరోగ్యానికి మంచిది. కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం గుమ్మడికాయలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే ఉదయం నిద్రలేచిన వెంటనే గుమ్మడికాయ వైపు చూడకండి. ఇది రోజుకి చెడు ప్రారంభానికి దారితీస్తుంది. ఇక నీడ. ఉదయం నిద్రలేచిన తర్వాత నీడను చూడకుండా ఉండాలి. అది మనదైనా లేదా ఇతరులదైనా చూడకపోవడమే మంచిది. దీనివల్ల అంతా చెడు జరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. నీడను చూసినప్పుడు దురదృష్టం వెంటాడటం ఖాయం. నీడను చూస్తే ఆ వ్యక్తి భయం, టెన్షన్, గందరగోళంలో పెరిగిపోతాయి. అందుకే ఉదయం నిద్రలేవగానే నీడలను మాత్రం అస్సలు చూడకూడదు. పురాణాల ఆధారంగా మన జీవనశైలిని మెరుగుపరుచుకునేందుకు ఈ నియమాలు పాటించండి. ఇవి మన జీవితంలో శ్రేయస్సు, శాంతిని సమకూర్చి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి సహాయపడతాయి. ఉదయం నిద్ర లేవగానే చేయాల్సిన పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేచిన వెంటనే కాలకృత్యాల కంటే ముందు దేవుడిని తలుచుకోవటం చాలా ముఖ్యం. ఈ సమయంలో మనం ఓం లేదా ఓం నమో నారాయణ వంటి మంత్రాలను జపించవచ్చు. ఇది మనసును శాంతింపచేస్తుంది. అనేక శాస్త్రాలలో దేవుని పేరు జపించడం మంచి అదృష్టం, శ్రేయస్సును తీసుకొస్తుందని పేర్కొన్నారు. నీళ్లను తుడుచుకోవటం. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మనం నడిచే ప్రదేశాలను శుభ్రం చేసుకోవటం, ఇంటిలోని నేలను ప్రతిరోజు కడగడం లేదా తడిబట్టతో తుడవటం ఇంకా మంచిది. ఈ ప్రక్రియ చేసే కంటే ముందు శరీర శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ తర్వాతే వీటిని చేసుకోవాలి. పూజ లేదా ఆరాధన. ఉదయం పూజ చేయటం లేదా దేవతలను ఆరాధించడం అనేది ముఖ్యమైన ఆచారం. స్వచ్ఛమైన హృదయంతో మనం లక్ష్మీదేవిని, సూర్యుని లేదా విష్ణువుని ఆరాధన చేయవచ్చు. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. శుభ్రమైన బట్టలు ధరించడం. ప్రతిరోజు శుభ్రంగా, పరిశుద్ధంగా ఉండటానికి ఉతికిన బట్టలు ధరించాలి.
జీవితంలో శుభ్రతను పాటించడం వల్ల ఇంటిని మాత్రమే కాకుండా మనసును ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. పువ్వులు పెట్టడం, పూజా సమయంలో పువ్వులను దైవ స్మరణ చేసుకుంటూ దేవతలకు అర్పించడం కూడా ఒక ఆచారం. ఇది ఆధ్యాత్మిక అభ్యుదయాన్ని, ధార్మిక సాధనను ప్రేరేపిస్తుంది. ఇక సాత్విక ఆహారం. ఉదయం అల్పాహారానికి ఆరోగ్యకరమైన సాత్విక ఆహారం తీసుకోవటం ఉత్తమం. అంటే నూనె, మసాలాలు లేకుండా ఆరోగ్యకరమైన పానీయాలు, ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల శరీరానికి శక్తిని పెంచుతుంది. నిత్య శుద్ధి. ఉదయాన్నే శరీర శుద్ధి అంటే స్నానం చేయటం వల్ల శరీరంతో పాటు మనస్సు శుద్ధిగా ఉంటుంది. నిద్రలో మర్చిపోలేని అవమానాన్ని ఉదయం తొలగించడం చాలా అవసరం. ఆత్మ గౌరవాన్ని పెంపొందించడం. ఉదయాన్నే లేచిన తర్వాత మనం ఆరోగ్యంగా నిద్ర లేవగలిగినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ప్రపంచంలో ఉన్న శ్రేయస్సు, మంచితనాన్ని మాత్రమే గుర్తించుకోవాలి. అది మన దినచర్యలో సమతుల్యతను, శాంతిని తీసుకువస్తుంది. సంస్కారం, పరస్పర గౌరవం, కుటుంబ సభ్యులను గౌరవించడం, వారితో స్పష్టమైన సద్భావనతో మాటలు మాట్లాడడం, ప్రేమ కృపతో చిన్నారుల పట్ల వ్యవహరించడం అనేది మంచి ధార్మిక ఆచారం. గరుడ పురాణం ప్రకారం ఉదయం లేవగానే చేయాల్సిన పనుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం. నిద్ర లేచిన వెంటనే దివ్య కృపకు ధన్యవాదాలు చెప్పి పరమాత్మకు నమస్కరించాలి. నవగ్రహాల పూజ. అనేక గ్రంథాలలో ఉదయం నవగ్రహాలకు నమస్కారం చేయటం మంచిదని పేర్కొన్నారు. పసుపు కుంకుమ పోయటం. స్వచ్ఛత, పవిత్రత కోసం ఇంట్లో పసుపు కుంకుమ వాడుతూ దేవతలకు పూజ చేయాలి. ఉతికిన బట్టలు ధరించడం, లక్ష్మీదేవిని శుద్ధి చేయటం. పవిత్రత ఉన్న చోటే నివాసం ఉంటారు కాబట్టి ఉదయం శుభ్రంగా బట్టలు వేసుకోవటం ఆమె అనుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. ధనం కోసం ప్రార్థన చేయటం. లక్ష్మీదేవిని ధనవృద్ధి, శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. ఈ అలవాట్లు పాటించడం రోజంతా శాంతి, అభివృద్ధి, సానుకూలతకు తీసుకువస్తుందని గరుడ పురాణం వివరిస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి ఈ అలవాట్లను అనుసరిస్తే ఆర్థికంగా ఎదిగేందుకు, మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ఆశీస్సులు అందిస్తుంది. హిందూ ధర్మంలో పేర్కొన్న నియమాలు మన జీవితంలోకి శాంతిని, ఆధ్యాత్మిక ప్రగతిని, ఆర్థిక సంపదను తెచ్చే మార్గంగా ఉంటాయి. శుభం, శాంతి, ధర్మం అనుసరించి మనం ఇలాంటి ఆచారాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ విషయాలు సమాజంలో మన వ్యక్తిత్వాన్ని పెంపొందించడానికి, అలాగే మన సంస్కృతిని, ఆధ్యాత్మికతను బలపరచడానికి ఉపయోగపడతాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.